పద్నాలుగో బెటాలియన్ ఏఆర్ఎస్ఐ చంద్రశేఖర్ తనపై అఘాయిత్యం చేసి తనను బెదిరించి తనను వేధిస్తున్నాడని గిరిజన మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనపై అత్యాచారం చేసి అఘాయిత్యానికి పాల్పడ్డాడని, తన ద్వారానే నాకు కుమార్తె జన్మించినట్లు, నా భర్త ఇంట్లో ఉన్న సమయంలోనే తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని, ఇప్పుడు తనను తీవ్రంగా వేధిస్తున్నాడని, అతనిపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరింది. ఈ సందర్భంగా బాధితురాలు అంజలి మాట్లాడుతూ గత కొద్ది కాలంగా శారీరకంగా మానసికంగా ఏఆర్ఎస్ఐ తనను వేధిస్తున్నాడని, ఈ అంశానికి సంబంధించి బుక్కరాయ సముద్రంలో పంచాయతీ చేస్తానని, మరోసారి తనపై అఘాయిత్యం చేశాడంటూ ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో జిల్లా ఎస్పీని కలిసి తన బాధను వెళ్లగక్కున్నానని, తనకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు పోలా వీర తదితరులు పాల్గొన్నారు.
గిరిజన మహిళని నేను. బూర్గల్ చంద్రశేఖర్ అనే ఏఆర్ఎస్ఏ పద్నాలుగవ బెటాలియన్లో పనిచేస్తున్నాడు. అతని ద్వారా నేను అన్ని నష్టపోయినాను. నేను పద్నాలుగు ఏళ్ళ నుంచి నన్ను మానసికంగా శారీరకంగా వేధిస్తూ నా భర్త ఉన్న సమయంలోనే నన్ను ఒకప్పుడు అత్యాచారం చేసినాడు. ఆ అత్యాచారాన్ని నేను ఒక బిడ్డను కూడా కన్నాను. నేను ఆ మగ బిడ్డకు నేనే తండ్రిని అని చెప్పి నా ఇంటికి వచ్చి నా భర్త చనిపోయిన తర్వాత కూడా వచ్చి ఒక అనాధికారిగా పెళ్లి చేసుకొని నన్ను పద్నాలుగేండ్ల నుంచి ఇట్లనే మానసికంగా శారీరకంగా నన్ను వేధిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మా ఇద్దరి మధ్య వాళ్ళ భార్య ఉందనే విషయంలో గొడవలు జరిగి మేము కొంతకాలంగా దూరంగా ఉన్నాము ఒక సంవత్సరం నుంచి. తర్వాత నీ బిడ్డకు నా నాకే పుట్టినాడు కదా, నేను స్కూల్ ఫీజులు ఇస్తానని చెప్పి నన్ను బుక్కరాయ సముద్రానికి పిలిపించి పంచాయతీ చేసుకుందాము, సిఐ దగ్గర ధరణి సార్ దగ్గర పంచాయతీ చేసుకుందాము, నేను ఇంత అమౌంట్ ఇస్తా, అంత సెటిల్ చేస్తా, ఇంత సెటిల్ చేస్తానని నన్ను మోసం చేసి నాకు ఆధార్ కార్డులో పేరు తీసేయకపోతే నేను చంపుతానని బెదిరించినాడు. మళ్ళీ నన్ను బుక్కరాయ సముద్రం పిలిపించి మంచిగా మాట్లాడి నీకు స్కూల్ ఫీజులు ఇస్తానని చెప్పి నన్ను బలవంతంగా అత్యాచారం చేసినాడు. నన్ను ఎక్కడ పడితే అక్కడ కొరికి నన్ను కొట్టి నన్ను చిత్రహింసలు చేసి ఒక జుగుప్సకరమైన ప్లేస్లో నన్ను అత్యాచారం చేసినాడు. అది నేను దానివల్ల నేను చాలా పదహైదు రోజులంతా నేను ఆరోగ్యంగా మానసికంగా నేను భయపడి నేను బయటికి రాక ఇంట్లోనే నేను పడుకునేసినాను. దాని తర్వాత నేను కొంతమంది ధైర్యం ఇచ్చినారు నాకు కొంతమంది. అప్పుడు నేను ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి నేను ధైర్యంగా అక్కడ నేను ప్రెస్ మీట్లో ధర్నా చేసుకున్నాను. నేను ఎస్పీ గారితో విన్నవించుకున్నాను నా ప్రాబ్లం అంతా. నేను ఇట్లా గిరిజన మహిళని, నాకు ఇట్లా ఏఆర్ఎస్ఐ బూర్గల్ చంద్రశేఖర్ నుంచి నేను ఇన్ని విధాలుగా నేను బాధపడుతున్నాను నేను అని చెప్పుకున్నాను. సరేలే నేను కేసు కడతానని చెప్పి తాలూకు స్టేషన్కి పంపించింటే తాలూకు సిఐ గారు పిలిపించి నాకు ఏ న్యాయం జరుగుతున్నట్లుగానే ఆయనకు అనుకూలంగా కేసు రాసి ఆయనకు అనుకూలంగా చిన్న చిన్న సెక్షన్లు పెట్టుకొని ఆయన బెలిబుల్ సెక్షన్లు పెట్టేసి ఆయనకి ఇప్పుడు ఏ రకంగానూ అరెస్ట్ చేయకుండా వదిలేసినారు. ఇప్పుడు నేను మళ్ళీ ఈ సెక్షన్ నేను యాడ్ చేసిన, నేను త్రీ సెవెంటీ సిక్స్ కూడా యాడ్ అయ్యింది. దాంట్లో కూడా దాంట్లో పోకోకుండా హైకోర్టుకి మామూలు సెక్షన్లతో బెయిల్బుల్ తెచ్చుకొనేసి అసలు నా కేసే తప్పుడు కేసు పెట్టినారని చెప్పి ఈ విధంగా నాకు మోసం జరుగుతుంది. డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లు ఎన్నిసార్లు నేను ఎస్పీ గారి దగ్గరికి, డిఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గర తిరుగుతున్నా కూడా వాళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. ఈ మధ్య ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున నన్ను చంపుతానని కత్తి కత్తి తీసుకొని వచ్చినాడు. కత్తి కొడవలు తీసుకొని రాళ్ళు తీసుకొని ఇసిరి నా ఇంటి మీదకి అంతా రచ్చరచ్చ చేసి గొడవ చేసి నన్ను చంపడానికి ప్రయత్నించినాడు. నేను వెనక్కి దొబ్బడం వల్ల పడిపోయినాడు. నేను ఇంట్లో గేట్ వేసుకొని నేను ఫోటోలు తీసుకున్నా, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అయినా కానీ దీని మీద నేను కంప్లైంట్ రా తీసుకోండి అని పోయినా కూడా ఎన్ని కేసులు కట్టాలా, మేము కట్టము, ఏమన్నా చేసుకోపో అనే మాట వినిపిస్తుంది నాకు. డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోవడం లేదు. కడతాం పో, చేస్తాం పో, మేము ఏదో చేస్తాం పో, నీకు న్యాయం చేస్తాం పో అంటున్నారు. కానీ కేసు మాత్రం ముందుకు తీసుకొని పోవడం లేదు. ఇది జరిగింది వాస్తవం. ఈరోజు నా బిడ్డ, నాకు ఒక మగపిల్లోడు పుట్టినాడు. ఆ బిడ్డ అయితేనే ఈరోజు నాకు తండ్రి కావాలని ఏడుస్తున్నాడు. అతను చూస్తే క్రూరంగా మా పట్ల తయారైనాడు. మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది చెప్పండి, మీరే చెప్పండి. నాకు న్యాయం జరగల. ఈ న్యాయం జరిగేంత వరకు నేను వదలను. నేను ఎస్పీ ఆఫీస్ దగ్గర మళ్ళీ అయినా కూడా నేను కూర్చుంటాను. నేను నాకు న్యాయం జరిగేంత వరకు నేను నా బిడ్డ ఆడే కూర్చోనని.
అనంతపురం జిల్లాలో గిరిజన సామాజిక వర్గానికి చెందినటువంటి సాకే అంజలి గారిపై ఫోర్టీన్త్ బెటాలియన్ ఏఆర్ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి బూర్గల చంద్రశేఖర్ గారు ఈమెపై చేసిన అత్యాచారంపై మరియు పద్నాలుగేళ్లుగా ఈమెను శారీరకంగా మానసికంగా వేధించిన తీరుపై ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లినా ఈమెకి న్యాయం జరగనటువంటి పరిస్థితుల్లో ఈరోజు న్యాయం కోసం ఎదురు చూస్తుంది. ఒక గిరిజన మహిళ తనకు న్యాయం చేయాలంటూ దాదాపు రెండు మూడు సంవత్సరాలుగా తిరుగుతున్నా బలహీనమైనటువంటి సెక్షన్లు ఎఫ్ఐఆర్గా నమోదు చేసినటువంటి సిఐ గారు కనీసం తర్వాత త్రీ సెవెంటీ సిక్స్ యాడ్ చేయడం జరిగింది, కానీ అరెస్ట్ చేయలేదు. ఆ బూర్గల చంద్రశేఖర్ అనే వ్యక్తి హైకోర్టుకి వెళ్ళి కేవలం ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి five nought six, five nought nine, three fifty four S C S T P O act దాని బేస్ మీద హైకోర్టులో స్టే తెచ్చుకున్నాడు. కానీ ఆ తర్వాతనే ఆల్టర్ త్రీ సెవెంటీ సిక్స్ అనే సెక్షన్ ఆల్టర్ అయింది. దానిపైన ఎందుకు అరెస్ట్ చేయడం లేదని చెప్పి పోలీస్ అధికారులు పలుమార్లు ప్రశ్నిస్తున్నా సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారు. ఈ తీరుపైన దళిత గిరిజన సంఘాలు మొత్తం ఏకమై గిరిజన మహిళకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రేపొద్దున ఎస్పీ ఆఫీసును ముట్టడి చేసే కార్యక్రమాలు కూడా మేము తలపెడుతున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు, మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ ఈ జిల్లాలో దళిత గిరిజన మహిళలకు రక్షణ లేకుండా అధికారులే మహిళల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తే మేము ఎవరితో చెప్పుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ గిరిజన మహిళకు జరిగినటువంటి అన్యాయం పైన సమగ్రమైన విచారణ జరిపి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి అతని పైన చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గిరిజన సామాజిక వర్గం నుంచి తెలియజేసుకుంటున్నాం.